భార్య భర్తల దానం చేసిండ్రు కన్న కొడుకులు. చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద సన్నీళ్ళ తానం అంటారా అని ఆగో సన్నీళ్ళల్లా గంగపేటకి వెళ్ళిపోయి గంగ తానము చేసి గంటడు గంటడు మచ్చిగా అరగించి పూలు పుష్పాలు పట్టుకొని పోదాం పాండ్రి, ఇంటోళ్ళు ముందుగా పోవాలే. ఆగో చుట్టాలు బాంధవులు ఏమంటారు చూడుండ్రి. మరి ఒకవేళ ఇట్లా పొద్దుకినట్టయితే చచ్చిపోయిన వాళ్ళ ఇంటి లోపల నిద్ర అయ్యరాదాట. మనం పోవంగా బస్టాండ్ల వండుకొని పోయిన మంచిదే పోదాం పరమాని చుట్టాలు బాంధవులందరూ పోతున్నారు. కోటాన కోట్ల మంది పూలు పుష్పాలు పట్టుకొని ఇంటికి వచ్చేవరకల్లా మరి ఆ రాజు లేని ఇల్లు, ఆ తల్లి దొరసాన లేని ఇల్లు బావురు అన్నట్టు కనబడ్డది. అప్పుడు ఆ చిన్న కొడుకు అనుకున్నాడు, అమ్మా ఇవల్ల మమ్మల్ని తల్లిదండ్రి లేని పిల్లలు ఎత్తిరా, ఆగో ఇవల్ల నువ్వు కట్టుకున్న ఇల్లు నా ఇన్న నీకు బాగి తీరిందా అని ఆ తండ్రి జ్ఞాపకాలతోని ఆ పోటువ కాడ పూలు పుష్పాలేసి దీపానికి దండం పెట్టి ఆ లోగిళ్ళకు ఎవరికల్లా ఆ రాత్రికి తల్లిదండ్రి జ్ఞాపకాల మీద తెల్లారింది. తెల్లారితే రెండవ రోజు, మళ్ళా తెల్లవారితే మూడవ రోజు, 3 రోజుల నాడు పిట్టకు పెడుతున్నారు, 5 రోజుల నాడు పక్షి పెడుతున్నారు, 9వ రోజు నాడు చిన్న కర్మ అంటే కేశకాండ మరి తల లీలాలు కొరిగించుకున్నారు కన్న కొడుకులు. 11 నాడు దినకర్మ జరిపిస్తున్నారే. అమ్మో! తల్లిదండ్రి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, సువర్ణం అంటే బంగారం దానం ధర్మాలు చేస్తున్నారు. ఆగో దాన ధర్మాలు చేసిండ్రు. అప్పుడు పెద్దోడు అప్పిరెడ్డి మహారాజు, నా తండ్రి చచ్చిపోవంగా, నా తల్లి చచ్చిపోవంగా నా చేతులు పెట్టిండ్రు కానీ నేను కాదన్నా, కానీ ఎంత అయినా నా చెల్లె కాదా, ఇవాళ దానికి నేను అన్నగాన్ని కాదా. ఆగో తప్పు తెలుసుకున్నాడు అప్పిరెడ్డి, నా చెల్లె కన్నా నాకెవ్వలెక్కువలేరు, తోడ పుట్టిన తోడంటే 90 ఆమడవైన తోడు దొరకదు, 80 ఆమడవైన ఎన్ను కనబడది. చెల్లె చెల్లెరా చెల్లె చెల్లె అంజవ్వ మా తోడ పుట్టిన చెల్లెవు నిన్ను అల్లారు ముద్దుగా దాదుకుంటావు చెల్లెలో నా చెల్లె. నా చెల్లెలు ఎత్తుకొని పోయి నా భార్య చేతి లోపల పెడతానని పెద్దోడు అప్పిరెడ్డి మహారాజు. అరే రామ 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 ఆహా రామ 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 రామ
చెల్లెనెత్తుకున్నడమ్మా
ఆ చెల్లెనెత్తుకున్నాడమ్మా రామ రామ.
రామ రామ చెల్లెనెత్తుకున్నడమ్మా.
రామ రామ
నా చెల్లెలా
రామ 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 రామ
అయ్యో భవనాల వేడికైనా రామారా.
భవనాల వేడికైనా రామ రామ
ఆహా చెల్లెలెత్తుకున్నాడు రా రామా రామా.
రామ రామ మీకు
ఏయ్ భార్య ఉన్నా వేడికచ్చే రామా రామా.
వారి ఉన్న వేడిగచ్చే రామ రామ
భార్య ఉన్నా వేడికచ్చే రామా రామా.
వారి ఉన్న వేడిగచ్చే రామ రామ
లోపల తీగలండి, ఆ తీగలు. ఏమంటా ఉన్నాడమ్మా రామా రామా.
బాయిల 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 లోపల.
ఏమంటా ఉన్నాడమ్మా రామ రామ. ఏ
ఆ అప్పిరెడ్డి మహారాజు భార్య బయటికి వచ్చిండు.
ఆ ఆ ఆ ఆ
నా భార్యను పిలుస్తా, పిలిచి నా భార్య చేతిలో పెడితే సాది పెంచి పెద్ద ఏమంట, సాదుకోమ్మంట.
ఆ
కొడుకు లేని ప్రేమకు కొడుకులు సాదుకుంటా,
ఆడదాని చేతులు అడతాడు
ఆ పిలు.
బిడ్డ లేని ప్రేమకు భ్రమంగా సాదుకుంటామని. ఏయ్
ఏయ్
నా భార్య నిలవద్దు ఏం చేస్తాను
నా భార్య నిలవత ఏం చేస్తుంది అంటే
అన్నా పిలువే, మన పెళ్ళాన్ని పిలువు.
ఇంకా తింటాను పంటాను
ఏ అరే పిచ్చిగాడిది, ఇద్దరు పొత్తుల పిచ్చి బాడక, అసలు నీకైనా కోతి ముఖం బాడక నీకే తెలుగు నాదిరా.
పిచ్చికాడు నేనేమన్నా నిన్ను మన పెళ్ళాన్ని విలువ అన్నాడు గంతే.
ఇద్దరు పొత్తుల పిల్లవారా ఎవరి భార్య వాళ్ళకేరా.
ఓహో ఇప్పుడు అన్న గా ఇల్లు ఎవరిది అంటే మన ఇల్లు అంటాం.
ఇప్పుడు తమ్మి ఆ ఇల్లు ఎవరంటే ఏమంటాం అంటాం,
ఆ ఇల్లు అంటే ఏమంటాం?
మన ఇల్లు అంటాం,
గీ ఎవరు మా ఏమంటాం?
మన అవ్వ అంటాం, మన చెల్లి అంటాం, బావి కాడికి పోతాం, బావి వాళ్ళు అంటాం, మనది అంటాం.
చెల్లెనేమంటాం? మన మన బావి కాడికి పోతాం. బావి వాళ్ళు ఎవరిది? మరి పెళ్ళం కూడా మనది కదా.
ముఖం పాడ పిల్లం కాడికి వచ్చే వరకల్లా ఏకవచనం పలకాలరా.
ఓరి పిచ్చికాడి.
అరే పిల్లం బాడకు వచ్చే వరకు ఏకవచనం పలకాలి.
నా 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 ఒక్కరికే.
నా అన్నది ఒక్కరికే సొంతం.
ఇప్పుడు నీకు శాంతమా?
అవును
అయితే పాటు ఎప్పుడన్నా
ఆని పెళ్ళం కాబట్టి ఆనికే సంతం రా పిచ్చికాడిది.
అయితే రావుర్రి. కానీ నా పిల్లం బిజీగా ఉంటుంది ఇప్పుడు, బిజీ.
బిజీ అంటే బిజీ. ఆమె
ఏ బుజ్జి
ఎవరు
ఆమె దిద్దు బుజ్జి అంటే నీ బిడ్డను అనయ్య.
బుజ్జి, నీకు తెలియదు ఆడ తమ్మి, మన వైవార కాలనీలా బుజ్జి అంటే మాకు కొడుకులో బిడ్డలో ఉంటే వాళ్ళ పేరు పెట్టి పిలుచుకుంటాం.
నీ
ఇక మా కొడుకులు పుట్టినరా పిల్లలు అయినరా.
పిల్లాన్ని పేరు పెట్టి పిలిస్తే మొగోడు దత్తడు.
ఏమని ఏమని పిలుస్తుంది మరి?
చిట్టి అనాలి.
పిలుతా పిలుతా అమ్ములు
అవో అమ్ములు కాదు, నీ పెళ్ళం పెద్ద గుమ్ములు.
ఎవరో ఇంట్లోడైతే బయటికి ఓ, బయటోడైతే ఇంట్లోకు రా.
ఆగో నాదురా విలువ అంటే
ఇప్పటికి నీ విలువ అంటే కదరు అంటే కరెంట్ తీగల పొంటి పోతుంది నీ కదరు.
కిందికెళ్ళి పోతే రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్లు ఉంటాయని ఆ మీదకి వెళ్ళిపోతాను.
మీదికి వెళ్ళిపోతుంది.
బయట ఎందుకు పోరియా? ఎవరు
గట్లే అదే మాట నీ మాట మాన్నగాను.
ఎందుకు అయ్యా
ఇంట్లోడైతే బయటికి పోవుడట, బయటోడైతే ఇంట్లోకి వచ్చుడట.
నీకేమన్నా కొత్త కాదు కదా.
ఆతేనా నీకు?
బియ్యం బత్తా
ఆ బియ్యం బత్త ఇల్లలకంగా
ఇల్లు అలకంగా.
కడియోలు చేయగాలే.
మీద లేవట్టి షెల్ఫ్ మీద పెడతాం అనుకున్నా.
ఆహా, బయట వాళ్ళు అయితే నా మొగడు లేని సమయం లోపల ఇల్లు అలుకుతా అంటే నా బియ్యం బత్త కింద ఉన్నదని లేపి
మీద పెడతారు బయట.
సత్యం మీద
సజ్జ మీద పెడతాడు కురిసి.
ఎవరో వచ్చిండ్రు పిలుతాండ్రు అంటే పోన్నది.
దానడు
ఆగో 16 ఏళ్ల పరుసు పిల్ల ఎంగు పిల్ల ఎట్టా బయలుతున్నది
ఎంగు
ఎంగు
రామ రామ.
రామ
ఏ 1200 రాజిరెడ్డి నువ్వు బయలుగా చూసుకో రాజిరెడ్డి.
1200 రాజిరెడ్డి నువ్వు పైలంగా దోస్తున్న రాజిరెడ్డి.
ఏ 1200 రాజిరెడ్డి నువ్వు బయలుగా చూసుకో రాజిరెడ్డి.
1200 రాజిరెడ్డి నువ్వు పైలంగా దోస్తున్న రాజిరెడ్డి.
ఏ దుబాయ్ పోతివి రాజిరెడ్డి నువ్వు ఎంత తిరగత్తివిరా రాజిరెడ్డి.
దుబాయ్ పోతివ రాజిరెడ్డి నువ్వు ఎంత తిరిగత్తివ రాజిరెడ్డి.
ఏ దుబాయ్ పోతివి రాజిరెడ్డి నువ్వు ఎంత తిరగత్తివి రాజిరెడ్డి.
దుబాయ్ పోతివ రాజిరెడ్డి నువ్వు ఎంత తిరిగత్తివ రాజిరెడ్డి.
ఏ 1200 1200 రాజిరెడ్డి నువ్వు బయలంగా చూసుకో రాజిరెడ్డి.
రాజిరెడ్డి రాజిరెడ్డి 1200 రాజిరెడ్డి నువ్వు పైలంగా దోస్తున్న రాజిరెడ్డి.
దుబాయ్ పోతివి రాజిరెడ్డి నువ్వు ఎంత తిరగత్తివి రాజిరెడ్డి.
దుబాయ్ పోతివ రాజిరెడ్డి నువ్వు ఎంత తిరిగత్తివ రాజిరెడ్డి.
దుబాయ్ పోతివి రాజిరెడ్డి నువ్వు పెళ్ళని నమ్మక రాజిరెడ్డి.
పిల్లని నమ్మక రాజిరెడ్డి నువ్వు ఎంత తిరిగత్తివ రాజిరెడ్డి.
ఏ పెళ్ళని నమ్మక రాజిరెడ్డి నువ్వు ఎంత తిరగత్తివిరా రాజిరెడ్డి.
పిల్లని నమ్మక రాజిరెడ్డి నువ్వు ఎంత తిరిగత్తివ రాజిరెడ్డి.
అరే 1200 1200 1200 రాజిరెడ్డి నువ్వు పెళ్ళంగా చూసుకో రాజిరెడ్డి.
రాజిరెడ్డి రాజిరెడ్డి 1200 రాజిరెడ్డి నువ్వు పైలంగా దోసుక రాజిరెడ్డి.
కిర్ర.
ఏంది
పోనీ దరిద్రం అంతా పోవాలి పో.
అవునా, ఇవర్రా కత్త అంటే నేను ఏమనుకుంటాను అయితే కానీ ఏదా
ఏంది ఓ నీ తాడుకోవచ్చయ్యో.
రావే.
ఇవాళ ఏమరమని చెయ్యొస్తాను.
అవో ఇవాళ ఏ వారమే?
సోమవారం
ఇవాళ ఏమరం వారం తెలియదు.
సోమవారం.
సోమవారం ఎవడాలి రాజన్న కుక్క పొద్దు. ఇవాళ సోమవారం నీ తాడుకోసా నీ మొలతార దెబ్బ.
అమ్మా,
ఇవాళ ఏవారం నన్ను తిరవర చేయకు.
ఇవాళ బుధారం తెల్లారి, బుధారం తెల్లారి బేతారం ఇవాళ.
ఆ బేస్తారం షిరిడి సాయిబాబా కుక్క పొద్దు.
ఇవాళ బేస్తారం పడ్డది.
అయితే ఓహో,
ఆహా, బేస్తారం ఒక్కపోతా.
అవు
మరి శుక్రవారం,
శుక్రవారం మీదే చేయచ్చును అంటానువా? శుక్రవారం లక్ష్మీదేవి కుక్క పొద్దు కదా.
మరి శనివారం,
శనివారం వెంకటేశ్వరులకు మల్లన్న దేవుడు.
మరి ఆదివారం, సోమవారం.
అబ్బా సోమవారం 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 రో నీ పోసబోరి అయ్యా నీ తాడు పోసయ్యా సోమవారం నాయన నాయన నాయన.
అబ్బో నీ ఏం పెట్టింది నీకు? నీ అమ్మ దయ్యం పట్టినట్టు చేసినవేంది?
నాయన అంటే మీ నాయన మా నాయన
ఎవడాల రాజన్న కొత్త దారుణం అయితే 750, పాత దారుణాన్ని 350, రేగ్గా పిండి బత్తాల దారం. నాయనది లింగంకాయ లేదా?
ఏ కాయే
ఆహా,
లింగంకాయ నాయనది ఇంత పొడుగుంటుంది.
ఏంటిది?
పెద్ద శూలం అయితే పెద్ద బంతి పూలు, చిన్న శూలం అయితే చిన్న బంతి పూలు.
ఆ
ఎవలాడ పోయి దారుణం చేసి కచ్చుకుంటే సాంబమూర్తికి ఇంత దారుణం చేయమని అంటే,
ఆ
ఏంది
సాంబమూర్తికి ఇంత దారుణం చేయమని నేనన్నా.
ఆ
అంటే 41 సంవత్సరానికి 3 సార్లు రత్తావు, లింగంకాయ ఎందుకు ఉడతలు కదా కొరకపోయినట్టు కొరకపోతుంది అని ఆ గుండం కాడ కూర్చుండే పెట్టి పెద్ద లింగంకాయ వేసిండు దొంగ కొడుకు బోన కట్టాడు.
ఆ ఆ ఆ
ఇక సోమవారం నిమ్మకాయ అంత ఉన్నది లింగంకాయ. ఇక దాన్ని వేసిండు. వేసిన వాళ్ళే సోమవారం నాడు ఇక బొట్లు పెట్టి పెద్దారం తడకకు తలిగెత్తానన్న అట్లా మొక్కిన.
మొక్కిన అట్లా ఎందుకే అట్లా?
ఎందుకంటే పొద్దుకంగా లింగంకాయ బొచ్చ మీద ఉంటే ఒత్తుకపోదా బొర్రితే పండంగా ఒత్తుకపోదని అల్లికుంటోడా సోమవారం.
పండంగా అయితే ఎట్లా మొక్కుతా అట్లా నేనా?
నేను అట్టనే అవు.
మనం కోరుకున్నట్టే దేవుడు.
సరే మరి సోమవారం అంటే యమలాడు రాయనకు ఒక పొద్దు అంటివి, మరి మంగళవారము,
మంగళవారం కొండగట్టంజన్న కుక్క పొద్దు, బుధవారం అయ్యప్ప
మరి బుధవారము, మళ్ళా బేస్తారం రానే వచ్చే.
మళ్ళా బేత్తారో రానచ్చ. మరి ఈ దేవుడు ఎప్పుడయ్యా?
నేనడ కొట్టెత్తి ఎనడ కొట్టెత్తి మనసు ఇరిగిన బాయ పుల్లు ఇరిగిన బాయ నేను ఏదో సంసారం వెళ్ళన్నా అని బాని తాడుకోసాయిగా నా జీవితం మీద దెబ్బ కొట్టినోడే ఈ నల్లుకుంటున్నాడు.
ఏమని? ఎందుకు నేను ఆయపాటికే
ఏం జీతం నీ జీవితం మీద ఏం దెబ్బ కొట్టిండా వాడు?
వాడే చేసిందే.
ఏం చేసిండు?
పిల్లలైనోడు పిల్లలు కానని సోపతి పట్ట డాక్టర్ సాబ్ అటు నువ్వే చెప్పు.
పట్టద్దు.
ఎందుకు? ఏమైంది? ఏమైంది?
ఇక రారా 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 ఇక్కడ
హుజరాబాద్
హుజరాబాద్ కాడ పిల్లలు కాకుండా కాంపు పడ్డది, పిల్లలు కాకుండా కాంపో కాంపో కానీ పిల్లలు కాకుండా ఆపరేషన్ చేస్తారట.
క్యాంపు కాదే క్యాంపు.
రారా రారా సోపతి కానీ ఈ నల్లుకుంటాడు ఆ నల్లుకుంటాడు వేరట. ఈ సోపతి వట్టి పోయింది నాకు తెలియలే. ఇక పోయినాక దవాఖానలో పోయినాక దవాఖాన ముందట బరణ్ సాబ్ వచ్చి బరణ్ సాబులో వచ్చిర్రా చెర్రి కోటన్నర తాగిర్రట ధైర్యానికి బాగా దాగి పేయిర్రా చెరో బెడ్ మీద అన్నారు. ఆ మేడం పాడు కానీ కొత్త ట్రైనింగ్ మేడం అట. ఇంత పొడు కత్తులు పట్టుకొని ఆమె వచ్చిందట. ఇక వీళ్ళకి షుగర్ ఉన్నది, వీడు బాత్రూమ్ కానీ ఇమ్ముడ కొడుకు పోయిన వాళ్ళే.
ఎవడు పిల్లలు రెండు వేలు
ఇక గిట్టనే నైట్ కథకు పోయి వచ్చిన వాళ్ళే నిర్దలేనందుకు కలబొడు తాగినందుకు ఇక రిమరాదా చెరో బెడ్ మీద పన్నారట.
అత్తది.
పన్నం వాళ్ళే ఇక ఆడే కావచ్చు అన్నదా వీనికి చేసే ఆపరేషను వానికి పొర్రనికి కొంచెం ఇక్కడ చేసింది. 76 కుట్లేసింది పిల్లలు కాకుండా ఆపరేషన్ చేసిందా. కథ ఎల్లగొట్టింది. ఎల్లగొట్టిన వాళ్ళ ఆనాడు నా బాబా దగ్గు దగ్గు దగ్గి దగ్గి తెముడత్తే మింగు, కడుపులో ఆసరు ఉంటుంది, అమ్మటల్లా రాకాకలి కాదు.
ఎందుకు?
నాకెనక నల్లికుంటోనికి మొగరికి ఆ 76 కుట్లేసిందట. ఆనాడు నాకు సోమవారం ఇంత పెసరు ఆపేసుకొని ఒక్క పొద్దు ఇస్తాను. వచ్చిండా దర్వాజా చీరం పట్టుకొని గిట్టే గిట్టే ఊగుతాడు. ఊగుతాంటే నేను బాగా చూసిన, అయ్యా పొద్దుగల్ల దాగచ్చినవా నీ సోపతి మూలదారాలు తెంప, పొద్దుగల్ల దాగచ్చినవా అయ్యా, రోడ్డు మీద ఇల్లు అయ్యా, మన పరువు గల్ల బాచి అయ్యా, మన బాచి పరువు తీయకయ్యా, నీకు ఊగ బుద్ధి అయితే ఇంట్లో ఖర్చు ఊదురా అయ్యా, గీ రోడ్డు మీద ఊగకయ్యా అని రెక్క పట్టుకొని ఇంట్లో తీసుకుపోయినరా. లోతు గిన్నె 2 అన్నం పెట్టిన, 3 గంటల పెసరు పెట్టిన. మన నలవొక్కదానికి పెసరపప్పు ఎందుకు పెడతానవే, వాని మొలదారం తెప్ప వాని సోపతికి 90 దాగిచ్చినాక నాకు రిమ్మచ్చింది దవాఖానలో బెడ్ మీద అంటే ఆయన చేసిన ఆపరేషన్ నాకు చేసిరా అని ఈ నలుకుంటాడు చెప్పచ్చు కదా.
చెప్పాలి.
ఇక లోపటైంది నాకెరుకుంటుంది. ఇక నాకేమెరకన అన్నంలో లోతు గిన్నె 2 అన్నం తిన్నాడు, 3 గంటల పెసరపప్పు తిన్నాడు, పెద్ద తాపాలు 2 నీళ్ళు తాగిండు. బేం అన్నడా పేండగ్గడంచలవన్నా పంట వండని అనుకున్నా. నేను ఇజ్జదారిని అయితే నేను పండు ముత్తైదనైతే. ఇక తెల్లార వరకు బుడ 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 కుట్ట సీమ వచ్చింది. ఓ ఆ పట్టెకి ఈ పట్టె బుర్ర పట్టి ఏం పుట్టింది ఏం పుట్టింది దానికి ఇంత తల కల్లా పోతానా అని కొబ్బరి నీళ్ళు కాగబెట్టి బాత్రూంలో తీసుకుపోయి చూస్తే నావనా లేదా ఆపరేషన్ అయ్యనా లేదా ఆపరేషన్. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ చేసి వింత అడుగోచయ్యా నా కోసం నా ఏడుపు కొడుతుంది.
అవునే దొంగ మూడ, నువ్వేనా మనిషివేనా? ఎవడన్నా ఆపరేషన్ చేస్తే కుటుంబ నియంత్రణ ఆపరేషన్
ఏంది ఏమైంది
అయితే ఎందుకు కొరకు వచ్చినా అంటున్నావు? బామా అయ్యో బామ రావే బామావో బామ చిన్నాదానా,
బామరావే బామావో బామ చిన్నదానా,
అయ్యో బామ రావే బామావో బామ చిన్నాదానా,
బామరావే బామావో బామ చిన్నదానా,
నేను చెప్పుతున్నా మాటలు బామ స్టైలు
చెప్పుతున్న మాటలు బామ శవునందు పెట్టవే,
అనబోయే మాటల బామ నువ్వు అలాకించవో.
అనవయ్యే మాటలు బామ నువ్వు ఆలాకించవే.
అరే మా తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు మా చెల్లెను తీసి నా చేతుల్లో పెడితే కోపాన తాపాన మా తండ్రిని మా తల్లిని కాదన్న గాని ఇవాళ మా తల్లి చచ్చిపోయి ఇన్ని రోజులు అయింది, అందుకొరకే మా చెల్లెని తీసుకొచ్చిందమ్మా.
నాదరావే నాదా నాదా నాద ప్రాణ నాదా,
నాదరావే నాదా నాద ప్రాణ నాదా,
నాదరావే నాదో నాదో నాద ప్రాణ నాదా.
నాదరావే నాదో నాదా నాద ప్రాణ నాదా.
వాళ్ళు మొగలల్లి అద్దముల ఈడ భార్య భర్తలల్లి బ్రాహ్మణుల భోజనం పొదరాగా కొట్లాడుకున్న తెల్లరాక కూడుండల్లంటారయ్యా. నీ చెల్లెని తీసుకొచ్చి నా చేతుల బట్టి రాజకత్తిరిద కూర్చోని రాజ్య పరిపాలన ఎత్తనల్లవయ్యా. కడుపు రోబట కవడం పెట్టుకున్నది నీలవాతి, ఎవరి గండ ఎవరి పిండం, ఒక్కరు కాదు ఇద్దరు కాదు మా మొల్లారం చెప్పనార్థ సిక బర్క. ఏడుగురు కొడుకుల గల్లది ఏడుగురు కొడుకులు రేపు ఏరువాడి భూమి జాగలెల్లా ఏమన్నా వస్తాయా? ఏడుగురు తోడ మల్లవాడు పిల్లని కన్నది ఉన్నదంతా దీని దినాలకే పోతది. మా కడుపు లోపల పుడితే పోల్లగల్లకు ఏమి ఆధారం ఉన్నదనుకోని ఇది శైవం రావాలి సందర్భం రావాలనుకోని మీది మాటలకు నా భర్త నమ్మిత్తనా అని నాదా ప్రాణేశ్వర నీ చెల్లెను నేను సాది పెద్ద ఏతనండి.
చాల్ది ఇక్కడేనా
ఏంది గుర్రమూతికి బట్ట కట్టేట బల్ల బల్ల
నేను అన్నదే?
ఓ స్టైల్ లేదు మళ్ళీ.
నాది సాన్ ఉన్నదా నీ సాన్ ఉన్నదే?
ఏమో మరి మీకే తెలుస్తుంది.
నీ ఎంటికలకి ఇంత నల్లగా ఉన్నా ఏం వాడుతున్నావా?
మంచిగా పోయి ఎంటికలకి ఏమి నూనె పెడతాను నీకు తెలుసారా?
ఏ నూనె?
ట్రాక్టర్ తీసి పారేసిన గేరాయిలు పెడతాను,
ఓ అందుకనే నల్లగా ఉన్నాయి.
నల్లగున్నాయి.
కానీ నీవు ఫేస్ క్రీమ్ ఏం పెడతావు?
ఆ ఎంటికలకు ఏమి నూనె పెడతాన్నామంటారు కదా,
షాంపూ ఏం షాంపూ?
కాదే
ఏమి షాంపూ బదలా?
ఏం షాంపూ పెడతాను?
షాంపూ బదలు బాబా దగ్గుర్రి మంచిగా దగ్గి దగ్గి తెవడత్తే మింగు. అయితే షాంపూ బదలు ఏంటిదంటే గా లీటర్ రూములు కడిగేది ఏంటిదిరా?
ఫినాయిల్.
పెనాయిల్ పెడితేనే పెయిన్ లేకుంటే ఇస్తుంది. ఈ గామరకు అంబారు గామరు
అంబార్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది.
ఎక్కడ ఉందో అక్కడ ఉంటుంది ఆరోగ్యం.
అయితే నా చెల్లె పైలో
నువ్వు సల్లంగా ఉండన్నానే నా పుస్తకాలు తీసుకుపోయి డీపిరిజిలో పెట్టినా.
ఎందుకవ్వా?
ఊరి నీ అవ్వ ఎందుకే ఎందుకు అట్లా?
ఆగో డీపిరిజిలో పెట్టినా నేను మాట మాట సల్లగుంటావు.
ఆహా, అక్కడ పుస్తకం చల్లగా ఉంటే నేను చల్లగా ఉంటానా? మరి ఒకవేళ కరెంటు పోతుంది,
దబ్బర కరెంటు పోతుందానే ఇనుకుడు గుంతలు పెట్టినా.
ఎప్పటికి నీళ్ళుంటాయి.
ఎక్కనైతే ఎప్పటికీ చల్లగా ఉంటాయి.
అవునండి నేను జాస్తానండి, నేను జాస్తాను, నాకు గుణం ఉంది.
అయితే కానీ సాదుకో
నీకు ఒక్కనాడు లంగ పేరు తెచ్చిందా?
తేలే
ఒక్కనాడు నీకు దొంగ పేరు తెచ్చిందా?
తేలేదు.
మరి తలుచుకుంటే దేవన్నా
అబ్బో నాయనో
దౌడపోండి సరితే మళ్ళా నీ
మరి ఏంది నా గుణం నీకు తెలియదా?
తెలుసే.
ఇప్పటికి నా అవ్వగారింటికి పోతే అట్టికి అత్తనా నల్లికుంటాడా? ఒక శవిశాన్ని ఎత్తుకచ్చుకుంటా
దొంగ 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 బుద్ధి.
దొంగ అంటారా? అవ్వగారింటికి శవిశ ఎత్తుకచ్చుకుంటే దొంగ అంటారా? మొన్న మా వదినలు మా మరదళ్ళు అన్నారు కదా, ఆడిబిడ్డ ఆడిబిడ్డ నీ గుణం మంచిది కాదు, మాట మాటకు మా ఇంటికి రాకన్నారు. నేను ఇజ్జ దారిని, నేను పండు ముత్తైదాను, నేను నిండు ముత్తైదాను. మొన్న మా అవ్వగారింటికి పోయిన వాళ్ళే మా మరదళ్ళు మా వదినలు కొత్త కొత్త లంగలు 8 లంగలు బంగుల మీద తీగ మీద ఉల్లారేసారు. బాగా చూసిరా, ఆ బాత్రూంలో పోయరాక చూసిరా, దబా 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 బంగులు ఎక్కి 8 లంగలు బుట్టలు పెట్టుకొని చొంగ బిల్ల ఇంటికి వచ్చి పడ్డా.
కానీ ఇంకో మాటనే, మొన్న డయర్లు కూడా తెచ్చిన 4-5 డయర్లు
అట్లా సంసారం పైకి వస్తుంది. మా నాయన చినిగిపోయిన డైరీ నువ్వు తెస్తే నువ్వు వేసుకోలేదా?
ఆగో కొత్త అంటే కాదే.
నువ్వు వేసుకోలే అంగట్ ఒక్కడికొంటే 4 ప్రియాలే కదా.
కొత్త అంటే అదే అనలేదా?
లేదు లేదు మా ఇంటికాడి నీకు లూజ్ ఉన్నాయంటే 2 పిన్నిసులు అటోటి ఇటోటి పెట్టుకోలేదా?
ఆడికి లూజ్ ఉన్నాయా మరి నాకు నంబరా
నాదా ఏమయ్యా ప్రాణనాదా ఓనా,
బామా?
ఏమిటయ్యా ప్రాణనాదా ఓ నాదా,
ఏమిటయ్యా ప్రాణనాదా ఓ
నా ఏమిటయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యా తప్పకుండా దత్తనయ్యావోనా,
తప్పకుండా సాతనయ్యా ఓ నాదా,
నువ్వు కచేరి మీదకయ్యావో నాదా,
నువ్వు కచేరి మీదకయ్యా ఓ నాదా.
నాదా నువ్వు వెళ్ళిపోనాదా, నీకే ఆడిబిడ్డ కాని నాకు ఆడిబిడ్డ కాదా అని నమ్మించింది. మొల్లారం లేని మొండి కులం, గాజులు పెట్టుకున్న గయ్యాడి కులం, మట్టెలు పెట్టుకున్న మంకు కులం, చీర కట్టుకున్న సిక్కుల వారి కులం, గుండె లేని దండి కులం అంటారయ్యా. గానాడు అటువంటైనా గాని అప్పిరెడ్డి రాదు ఆగో తమ్ముల దోలుకొని ఎప్పుడు కచ్చిరి వీధి పోయి రాజ్య పరిపాలన చేస్తున్నాడాట. అప్పిరెడ్డి సంగతి అట్లా ఉండని ఒక్కరోజు చూసింది, రెండు రోజులు చూసింది, ఎవని గండం ఎవని పిండం ఈ ఆడిబిడ్డను చంపిందన్నే కావన్నా అని ఆగో రెండు గలరు ఆ చేతిలో పట్టేనా
అయ్యో రామ రఘుబాబు రామ రాజ రామ రామ రాజ రామ రామ రాజ రామ రామ రాజ రామ రామ.
తొట్టెలున్న బిడ్డ అనురా రెండు గళ్ళు పట్టినాది కొంగు లోపలరా పెట్టుకుంటున్నదిరా నడివి తవ్వాలు తవ్వలు పట్టేనా,
తవ్వలు పట్టేనా,
నడివి తవ్వాలు తవ్వలు పట్టేనా, కొంగు లోపల పెట్టుకున్నది ఇదే సమయం ఇదే సందర్భం అని ఊరు బయట ఉన్నది బడేరామని బాయి.
తవ్వలు పట్టేనా.
బాయి కాడికి వచ్చింది, రెండు కాళ్ళు రెక్కలు పట్టుకొని గిరగిర గిరగిర దింపి ఆగో బాయి లోపల ఎత్తున్నదయ్యా ఆడిబిడ్డ అంజవ్వను.
పాపకారి ముండా దోసకారి బొడ్డి చూసినవా ఈ ఆడబిడ్డ ఎవని ఆడబిడ్డ? ఆడబిడ్డ పుట్టినాడే దాని తల్లి చచ్చిపోయింది, మరి దాని తండ్రి చచ్చిపోయిండు. ఇది నష్ట జాతకురాలు, దీన్ని సాది పెంచి పెద్ద ఎత్తే రేపు నేనే సత్తను నా భర్తే సత్తడు అని, అట్లా కాకుండా పెరిగి పెద్దోడైతే అక్షర కొద్ది వరకట్టం పోతుందా అని ఆగో మరి ఆ కొంగుల సాడుకు పెట్టుకొని పోయి ఊరవతల బడేరామని బావి లోపల వారేసేవరకల్లా బావి లోపల పడేస్తుంటే ఏడు కైలాసము కదులుతా ఉన్నది.
రామ రఘుబాబు రామ రాజ రామ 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 రామ.
వైకుంఠం అల్లల్లరో అల్లల్లాడుతున్నారా, నాగాలోకమురో నాట్యమే ఎత్త ఉన్నరా, భూలోకం బుగ్గటిల్లే సుక్కలన్నీ బెక్కటిల్లే సూర్యుడు కై మేలే కొండగట్టులో బాలరా ఉన్న ఆంజనేయుడు ఆంజనేయునికి మళ్ళీ వందే
అంజనేయునికి మళ్ళీ వందేనా.
అమ్మా నా తల్లియే,
నా తల్లి రావు కన్న తల్లి ఓ మైలా,
నా తల్లి రావ కన్న తల్లి, నా తల్లిరా
నా తల్లి రావు కన్న తల్లి నా తల్లిరా,
నరులు పాప బొల్లే నా తల్లిరో.
నరులు పాప బొల్లేరా తల్లిరా.
ఎన్ని చెప్పినా నా మాట వినకపోతే అమ్మాయి వల్ల నిన్ను తీసి బావి లోపల వారేసిండ్రమ్మా, నీ ప్రాణం పోయినాక నేనుంటానా అని ఇక్కడ చందనం బట్టి ఏడు బావి కొడుతూనే ఉన్నాడు.
అయ్యో రామ రఘుమావ రామ రాజ రామ రామ రాజ రామ రామ.
పిరికడు చందనమురా చేతులో పట్టినాడు, బావి లోపల కొట్టన పట్టేనా చేలు పుట్టు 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 అంటారా బావి లోపల దమరకములు దమరకములు రా ఉట్టన పట్టేనా.
బాయి లోపాల ఆగొట్టన పట్టేనా. చాల్బాయి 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 దమన కమలం రావుట్టన పట్టేనా.
ఆ ఆంజనేయుని మహిమతోని ఆ బావి లోపల పారేసేది వారయ్యంగానే ఆనాడే ఓ తల్లి అంజలిదేవి, నేను నరుడు పాప పొల్లని చెప్పినా నా మాట వినపోతివి, నీ ప్రాణం తండ్రి ఇయ్యల్లా, నీ ప్రాణం పోయినాక నేను ఉండి ఎందుకని ఆ పిరగడి చందనం బట్టి బావి లోపల కొడితే బావి వెడల్పుతోని దామర కమలం పుట్టింది. దామర కమలం మీద ఆడపిల్ల అంజవ్వ పడ్డదయ్యా ఓ పెద్దలారో. ఆగో పాపకారు నీలవాతి ఏమనుకున్నది, ఇక పీడ వాసింది, కోడి కూసింది, ఆడబిడ్డ చచ్చిపోయింది అనుకోని ఇంటికొచ్చి ఇంటి లోపల ఎప్పుడున్నదో మరి అటువంటి ఒక్క మరి నీలవాతి సంగతి భవనాల లోపల ఉండనియ్యి. మరి అదే కచేరి మీద కూసున్నాడు అప్పిరెడ్డి, రాజ్యం పరిపాలన ఎత్తున్నాడు. అతని సంగతి కచేరి కాడ ఉండనియ్యి. అదే ఊరు లోపల ఆగో మరి గొడ్లగాసే బోయుడు మల్లయ్య ఊరవతల గొడ్ల మంద పెట్టిండాట. ఆగో ఊరవతల గొడ్ల మంద పెట్టే వరకల్లా బడే రామని బాయి లోపల ఎవరో చిన్న పిల్ల ఏడిసినట్టు, ఆడపిల్ల ఏడిసినట్టు ఏడిపెప్పుడు నచ్చిందో ఆగో గిద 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 మల్లయ్య బాయి బేడికొచ్చినాడు ఓ దేవుడో,
బాయి వేడికొచ్చినాడు ఓ దేవుడా,
ఆ బాయి బేడికొచ్చినాడు మల్లయ్యో.
బాయి వేడికొచ్చినాడు మల్లయ్య,
ఇక బాయిల తొంగి చూస్తే మల్లయ్యో,
బాయిలో తొంగి చూసే మల్లయ్య.
బాయి కాడికి వచ్చి ఎవరు కావచ్చు అనుకోని చిన్న పిల్ల ఏడిపిన తను అని చెప్పి బావి లోపల తొంగి చూసేవరకల్లా బావి లోపల ఎవరో ఆడపిల్లను వారేసిండ్రు. బావి లోపల పిల్ల ప్రాణం పోలేదు. ఇక ఈ బావి లోపల పిల్లను తీస్తా కచేరి ఏలు తండు అప్పిరెడ్డి చేతుల్లో పెడతా, మాకు పిల్లలు లేని ప్రేమకు ఒకవేళ ఇట్లా ఈ బిడ్డనే బిడ్డ లెక్క సాదుకుంటామా అని ఇక బాయిలాకు దిగినాడు మల్లయ్యో.
బాయిలో దిగినాడు మల్లయ్య.
బాయిలకు దిగిండు ఆ పిల్లనెత్తుకొని కచేరి బేడికి వచ్చిండు. ఓ నాయన్న అప్పిరెడ్డి మహారాజా, యువతో లంకాయి కన్నదో లౌకాయి పెంచిందో 10 రూపాయలకు పక్క వరిసి ఆగో ఈ బిడ్డను గాని పాపం వదిలించుకునేటందుకు మరి బాయిల వారేసిపోవచ్చు. అట్లకాకున్నా గాని మరి 10 రూపాయల కాశపాడి పక్క వరిసి పాపం వదిలించుకునేటందుకు ఈ బావి లోపల వారేసిపోయిందా, లేకపోతే ఈ బిడ్డను అన్న తల్లికి ఏమన్నా బాధలచ్చి బాయిల వారేసిపోయిందో, నేను ఆ గొడ్ల మంద పెడతా అంటే పిల్ల ఏడుపు బావి లోపలి నత్తే బావిలకు దిగి పిల్లని ఎత్తుకొని వచ్చినా మాకు బిడ్డలు లేరయ్యా, కొడుకులు కొమ్మలు లేరు, నువ్వు చదువుకోమంటే చదువుకుంటాను అన్నాడు ఆ మా గొల్లొల్ల మల్లయ్యో. అప్పుడు అప్పిరెడ్డి ఆ పిల్ల ముఖం చూడ సుశవరకల్లా వాళ్ళెవరో కాదు తోడబుట్టిన చెల్లె అంజవ్వ ఉన్నదే అమ్మా.
అంజవ ముఖం చూసే వరకల్లా గుండెలు గుబెల్లు అన్నయ్య, కార్యాలు జల్లు అన్నయ్యి. అయ్యో భగవంతా, నా పాపకారి పెళ్ళవు నీలవాతి చేతి లోపల నా చెల్లను పెట్టి వచ్చినా సాది పెంచి పెద్ద అంటే దాని అమ్మగారింటి కంచెలు తెచ్చి నా చెల్లెకేమన్నా పెడతాననుకున్నదా? ఇక్కడ నా చెల్లని అంటే 10 మంది లోపల నా ఇజ్జతు పోతుంది, మానం పోతుంది. ఆగో రాజుల కులం లోపల గిట్ల చేస్తానని అంటే చిన్న జాతి లోపల ఇంకెంతమంది ఎన్ని తప్పులు చేస్తారో అని ఆ మల్లన్న పిలిచిండు. నా కొడక బోయిడా మల్లన్న, ఈ పిల్లను నువ్వే సాదుకుంటూ గాని రేపు గింతల దాకా చూద్దాము కొడక, ఎవలన్నచ్చి బిడ్డనని చెప్పి వచ్చి తీసుకుపోతేనేమో ఏం లేదు, లేకపోతే నీ చేతిలో పెడతా నువ్వే సాదుకోమ్మా అని ఆ బిడ్డను పొత్తులల్లో ఎత్తుకొని పడపడ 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 పనులు కొరికి అప్పిరెడ్డి అమ్మో ఓ పాపగారు లీలవాతి ఇప్పుడే నా చెల్లెను తీసుకొని వస్తున్నా. ఆ తమ్ములు బంధుగోలు ఉన్నారు, తమ్ములాల ఈ యొక్క చిన్న చెల్లె మన చెల్లె అంజవని మీరు పట్టుకోన్రి, నేను ఇప్పుడే తెలవకుండా పోతా, నా చెల్లె ఎక్కడని అడుగుతా, అది ఏం సమాధానం చెప్పుతుందా అని. శివ శివ రాముడు అన రామన్న రాఘవ రామ రఘురామో దేవా,
రాముడాని రామన్న రాఘవ రామ రఘురామ
శివ శివ రాముడు అన రామన్న రాఘవ రామ రఘురామో దేవా,
రాముడాన రామన్న రాఘవ రామ రఘురామ దేవ.
నా భార్య బేడికి ఉనికి వస్తాడే రామ రఘురామో దేవా.
భార్య వేడికి ఉరికి వత్తడే రామ రఘురామ దేవ.
ఏలు అల్లల్లల్లల్లా, ఏలు అల్లల్లల్లల్లా, దండివాడు అప్పిరెడ్డి ఆ భార్య ఉన్న బేడికి వచ్చే ఏమని మాటాలంటాడో గడగడ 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 గాతలు పెట్టుకుంటా అగ్ర ఉగ్రుడాయి ఉరికొచ్చే వరకల్లా మంచిగా సూడు సూడు అన్నట్టు అరుగు మీద కూర్చున్న నీలవతి.